Hi viewers, welcome to Oneindia Telugu. ఈ రోజుల్లో కారు కామన్ అయిపోయింది. ప్రతి ఇంట్లో కూడా ఒక కారు ఉంటుంది. ఈ నేపథ్యంలో కొంత మిడిల్ క్లాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కారు కొనాలని కలగంటున్నారు. చాలా మంది మిడిల్ క్లాస్ పీపుల్లో కూడా కార్స్ ఉన్నాయి. అయితే కొంతమంది ప్రీమియం కార్ల వైపు కూడా మొగ్గు చూపుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రీమియం కార్లు అంటే హై రేంజ్ లో ఉంటాయి, మనం చూసుకోవచ్చు ఫిఫ్టీన్ ల్యాక్స్ నుంచి థర్టీ ఫార్టీ ల్యాక్స్ వరకు ఉంటుంటాయి. ఈ నేపథ్యంలో కొంతమంది అయితే సెకండ్ హ్యాండ్ కార్ల వైపు వస్తున్నారు. అంటే సెకండ్ హ్యాండ్ లో ప్రీమియం కార్లు తక్కువ ధరకు దొరికే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే సెకండ్ హ్యాండ్ కార్ల వైపు అయితే వస్తున్నారు. ప్రస్తుతం మనం హైదరాబాద్ మాదాపూర్లో హండ్రెడ్ ఫీట్ రోడ్స్ లో ఉన్న Fashion Car అనే సెకండ్ హ్యాండ్ కార్లు అమ్మే ఒక షోరూమ్ లో మనం ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటు షోరూమ్ మేనేజర్ సురేష్ గారు ఉన్నారు. సో ఇక్కడ ఎలాంటి కార్స్ ఉన్నాయి, ఏ రేంజ్ లో మనకు అవైలబుల్ ఉన్నాయి ఆయన వివరిస్తారు. Hi sir.
Hi అండి.
సో మనం చూస్తున్నట్లయితే అన్ని ప్రీమియం కార్స్ ఉన్నాయి మీ దగ్గర. సో మనకి ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉన్నాయి?
అవును సార్, ప్రీమియం అనే కాదు, మనకు టూ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది మన దగ్గర. ఎనీ వెహికల్ కూడా టూ ల్యాక్స్ బడ్జెట్ నుంచి ట్వంటీ ల్యాక్స్ వరకు మనకు అవైలబిలిటీ ఉంటాయండి.
అటు చూడు. ఓకే,
ఇంకోటి ఏంటంటే మనము ఈ యూజర్ గారికి వచ్చే వాళ్ళు పర్టికులర్గా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు.
అవును అవును.
ఇదేమన్నా యాక్సిడెంట్ అయిందా, ఇంకేమన్నా నీళ్ళలో మునిగిన వెహికల్స్ అమ్మేస్తున్నారా, ఇంకేదైనా వర్క్స్ ఎక్కువ ఉంటాయని.
Okay
అలా ఏముండదండి, అవన్నీ జెన్యున్గా ఉంటేనే. ఇక్కడ ఏంటంటే పార్క్ అండ్ సేల్ ఉంటుందండి.
okay
direct customer vehicles ఇక్కడ పార్క్ చేసి వెళ్తారు, మనం అమ్మిస్తాం. బోత్ సైడ్ కమిషన్ తీసుకుంటాం, టూ పర్సెంట్ ఆఫీస్ కమిషన్ ఉంటుంది అంతే.
ఓకే
బట్ కస్టమర్ వెహికల్ ఏదైతే పార్క్ అండ్ సేల్కి వచ్చిందో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ దాంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అన్నీ మా టెక్నీషియన్ చెక్ చేసినాకే లోపలికి వస్తుంది. మనం మేజర్గా చెక్ చేసేది ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ పాయింట్స్ చెక్ చేస్తాము.
okay
First of all major accident ఉన్న వెహికల్ ఉండదు, I guarantee.
okay
Non accident vehicle guarantee అండి.
okay.
Flooded, engine ఏదైనా బోర్ చేసిన వెహికల్స్, గేర్ బాక్స్ ఏదైనా ఓపెన్ చేసిన వెహికల్స్ ఉండవు. సో మీరు హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్గా మీరు వచ్చి డైరెక్ట్గా వచ్చి వెహికల్ పర్చేజ్ చేసుకునే విధంగా అన్నీ మనం అరేంజ్ చేస్తాం.
మనకి ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉన్నాయి వెహికల్స్
సార్ టూ ల్యాక్స్ నుంచి ట్వంటీ ల్యాక్స్ వరకు ఆల్ వెహికల్స్ అవైలబిలిటీ దొరుకుతాయి సెకండ్ హ్యాండ్ కార్స్లో.
సెకండ్ హ్యాండ్లో? ఓకే
రెండు లక్షల నుంచి కూడా మరి రెండు లక్షల కారు మంచిగా ఉంటుందా లేదా అనేది ఏం లేదండి. అదైనా కూడా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ఉంటేనే మన ఆఫీస్లో ఉంటుంది సార్.
ఓకే. సో మీ దగ్గర ఎలాంటి బ్రాండ్స్ ఉన్నాయి? ఏంటి అన్ని టాప్ బ్రాండ్స్ ఉన్నాయి?
సో ఆల్ బ్రాండ్స్ ఉంటాయి సార్. ఇప్పుడు మారుతి సుజుకి కానీ, హుండై కానీ, టాటా, ఇప్పుడు రీసెంట్గా వస్తున్న ఇప్పుడు ఆడి, బెంజీ, ఇవన్నీ మోడల్స్ మీకు అవైలబిలిటీ ఉంటాయి. టొయోటా ఫార్చునర్స్ కానివ్వండి, ఇన్నోవా క్రిస్టా కానివ్వండి. మీకు మన దగ్గర ఏంటంటే ఆల్మోస్ట్ టూ ఆఫీసెస్ ఉన్నాయి మనకి.
ఓకే
టూ హండ్రెడ్ కార్స్ ఉంటాయి, ఎప్పుడు టూ హండ్రెడ్ కార్స్ ఉంటాయి. పర్ Month మనం fifty to seventy vehicles sale చేస్తామండి.
okay.
చాలా జాగ్రత్తగా అమ్ముతాం వెహికల్స్ కూడా, చాలా జాగ్రత్తగా చెక్ చేస్తాం.
So second hand car అనగానే మనకు ఎక్కువ మంది ఏం గమనిస్తారంటే మీటర్ రీడింగ్, అది ఎంత వెహికల్ ఎంత తిరిగిందని మొదటగా అదే ఆలోచిస్తూ ఉంటారు.
అవును సార్, అవును.
సో ఎట్లా చూడొచ్చు మనం మీటర్ రీడింగ్ ఎట్లా కరెక్ట్గా ఉంటుందా?
రీడింగ్ ఏంటంటే సార్, యాక్చువల్ వాళ్ళు కంప్లీట్ షోరూంలో కానీ రెగ్యులర్గా సర్వీస్ చేస్తే మనం గుర్తించగలం. కొందరు బయట సర్వీస్ చేయించేస్తారు. అందువల్ల ఏంటంటే రీడింగ్ అనేది కొంచెం అప్ అండ్ డౌన్స్ కూడా ఉంటుంది. కానీ hundred percent genuine showroom track ఉన్న వెహికల్స్ కూడా నైంటీ పర్సెంట్ ఉంటాయి మన దగ్గర.
ఓకే
మీకు ఈ వీడియోలో నేను ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ కార్స్ చూపిస్తాను చూడండి. తక్కువ బడ్జెట్లోనే ఆటోమేటిక్. ఇప్పుడు మిడిల్ క్లాస్ బడ్జెట్, సంక్రాంతి వస్తుంది, మ్యాక్సిమం పీపుల్ హైదరాబాద్లో ఏపీ వాళ్ళు ఎక్కువ ఉంటారు.
ఓకే ఓకే.
ఇక్కడ నుంచి ఏపీకి ట్రావెల్ చేయాలి, సంథింగ్ ఏదైనా చిన్న కారు కావాలి, అలాంటి వాళ్ళకి చిన్న ఫ్యామిలీకి చిన్న కారు కావాలి, ట్రాన్స్పోర్ట్ కూడా ఎక్కువ అవుతుంది ఈ పండగ సీజన్లో.
అవును, చిన్న ఫ్యామిలీకి చిన్న కారు కావాల్సింది. అవునవును.
అలాంటి వాళ్ళకి ఒక ఫిఫ్టీన్ కార్స్ పెడదాం. ఎక్సలెంట్ కార్స్ అండర్ ఫైవ్ ల్యాక్స్లో పెడదాం.
ఓకే,
వన్ అండ్ హాఫ్ ల్యాక్స్ నుంచి అండర్ ఫైవ్ ల్యాక్స్లో ఎక్సలెంట్ కార్స్ విత్ ఫైనాన్స్ ఆప్షన్తో పెడదాం.
చూపిస్తారా?
Hundred percent.
ఇప్పుడు మన దగ్గర సెలెరియో వెహికల్ ఉంది. దీని కాస్ట్ ఎంత, ఇది ఎంత తిరిగిందో మనతో వివరించేందుకు సురేష్ మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ కార్ ఎట్లా తిరిగింది, ఎంత దీని కాస్ట్ ఎట్లా?
సార్ సార్ ఇది వచ్చేసి two thousand seventeen model Z X I top end variant, plus అందులో ఆటోమేటిక్ అనమాట.
Okay
ఆటో మాన్యువల్ బోత్ యూస్ చేయొచ్చు.
okay okay
మీకు ఒకసారి చూపిస్తా వెహికల్ కూడా. ఇది వచ్చేసి చాలా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అరేంజ్ చేయగలం మనం. త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్లో ఈ బండి ఇప్పించేస్తాను. కొత్త vehicle వచ్చేసి almost seven lakhs ఉంటుంది.
three lakhs fifty thousand. Okay okay okay
Top end automatic vehicle మనం almost fifty percent vehicle. కాబట్టి seventeen model top end variant, single owner vehicle అండి. గ్రే కలర్, ఎక్సలెంట్గా ఉంది టైర్ కండిషన్ కానీ మొత్తం కూడా. యాక్చువల్ మేము ఎలా పారామీటర్స్ ఎలా చెక్ చేస్తామో కూడా మీకు చెప్పాను కదా సార్, అవి కూడా చూపిస్తా, కస్టమర్కి కూడా ఒక ఐడియా వస్తుంది.
అవును.
సార్ అయితే రండి సార్, నేను చూపిస్తాను వెహికల్ అసలు ఎలా చెక్ చేస్తాం. ప్రస్తుతం మనం ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ మన దగ్గరకు రాగానే ఏమేమి పాయింట్స్ చెక్ చేస్తాం అనేది చూపిస్తామండి. ఇక్కడ ఈ అప్రాన్స్ అన్ని చెక్ చేస్తామండి. ఇక్కడ దాకా తగిలింది వెహికల్ అంటే అది హండ్రెడ్ పర్సెంట్ యాక్సిడెంట్ వెహికల్ లెక్క అనమాట. జస్ట్ bumper ఏదైనా స్క్రాచ్ పడింది, ఇట్లా ఫెండర్ తగిలింది కాకుండా ఇలా ఈ అప్రాన్స్ ఏమైనా డిస్టర్బ్ అయ్యి అనుకోండి, అది మేజర్ యాక్సిడెంట్ లెక్క అనమాట.
Okay ఓకే
అలాంటి వెహికల్ మనం తీసుకోము. ప్లస్ వన్ మోర్ పాయింట్స్ మనం చెక్ చేసేది ఏంటంటే ఇక్కడ పిల్లర్స్ ఉంటాయి సార్.
okay
any vehicle మీరు ఎక్కడైనా సెకండ్ హ్యాండ్, నా ఆఫీస్ అని కాదు, మీరు సెకండ్ హ్యాండ్ కార్ చూడాలనుకున్నప్పుడు ఇది A pillar, B pillar, C pillar అని త్రీ పిల్లర్స్ ఉంటాయి ఎనీ కార్కి.
A pillar ఓకే
ఏ పిల్లర్ డ్యామేజ్ అయినా కూడా అది మేజర్ యాక్సిడెంట్ లెక్క.
okay
అది ఎలా చెక్ చేసుకుంటాం అంటే మనం ఇక్కడ ఉంటాయండి ఈ బీడింగ్ తీసుకుని, సో ఈ ప్యాటర్న్స్ ఉంటాయి చూసారా, ఇది వచ్చేసి కంపెనీ ఫిట్టెడ్ వస్తాయి అనమాట.
ఓకే ఓకే ఓకే
ఇది రోబోటిక్ డిజైన్ ఉంటుంది ఎనీ కార్ కూడా. ఇక్కడ దాకా తగిలి వెహికల్ ఏదన్నా ఇక్కడ డ్యామేజ్ అయ్యి రిపేర్ చేసినా కూడా మనకు అర్థమైపోతుంది అండి. అలాంటి వెహికల్కి ఫినాన్స్ ఆప్షన్ రాదు, బ్యాంక్ వాళ్ళు ఫైనాన్స్ ఇవ్వరు. ప్లస్ ఏంటంటే మనం కూడా అమ్మమండి. సో ఈ విధంగా అన్ని పిల్లర్స్ చెక్ చేస్తాం.
okay
మొత్తం అన్ని పిల్లర్స్ మొత్తం డిక్కీతో సహా మొత్తం చెక్ చేసి నాకే వెహికల్ అమ్ముతామండి. ఇది మీకు first of all video first చేస్తున్నాం కాబట్టి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఎలా ఉంటాయని చెప్తున్నా.
ఓకే
ఇప్పుడు దీన్ని చూసుకున్నట్లయితే two thousand seventeen model full top end variant Z X I automatic, only three lakhs fifty thousand బడ్జెట్లో అరేంజ్ చేస్తాను. త్రీ ల్యాక్స్ వరకు లోన్ కూడా అరేంజ్ చేస్తాను. సిబిల్ బాగుందంటే only fifty thousand government కట్టుకొని వెహికల్ తీసుకెళ్ళొచ్చండి.
okay
మైలేజ్ కూడా ఆల్మోస్ట్ ఎయిటీన్ టు ట్వంటీ వస్తుంది హైవేస్ అయితే, లోకల్ అయితే సెవెంటీన్ అట్లా మైలేజ్ వస్తుంది.
అంటే మేము కార్ కొనుగోలు చేసిన తర్వాత ఏమన్నా అతను ఖర్చు పెట్టాల్సి ఉంటుందా దీని మీద ఏమన్నా?
సార్ మ్యాక్సిమం అన్ని సర్వీసెడ్ వెహికల్సే ఉంటాయి, లేదంటే యూజర్ కార్ కాబట్టి అట్లీస్ట్ మనకు ఒక టెన్ థౌసండ్ ఖర్చు ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే మనకు వాళ్ళు యూస్ చేసిన సీట్ కవర్స్ నచ్చకపోవచ్చు, ప్రీవియస్ వాడిన మన సీట్ కవర్స్ కానీ రెగ్యులర్ జనరల్ సర్వీస్ కానీ ఇలాంటివి చేసుకోవడానికి చేసుకుంటే కూడా మంచిదండి.
సో మీ దగ్గర చాలా మంది సెకండ్ హ్యాండ్లో కార్ కొనుగోలు చేశారు కదా, వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ ఎట్లా ఉంది?
అవును సార్, ఎక్సలెంట్గా ఉంది సార్. మా ప్రీవియస్ వీడియోస్ చేస్తున్నాను, చాలా ఉన్నాయి యూట్యూబ్లో ఉన్నాయి. ఎక్సలెంట్గా ఉంది. మనకి ఖాళీ మన యూట్యూబ్ వీడియోస్ చూసి ఎక్కడి నుంచో పేమెంట్స్ అడ్వాన్సెస్ కూడా వస్తాయి. ఇక్కడ ఫిజికల్గా వచ్చి కూడా చాలా మంది డెలివరీ తీసుకుంటారు.
సో మీకు ఎట్లా ఉంటుంది మంత్లీ, ఎట్లా ఉంటుంది?
మంచి ఫిఫ్టీ కార్స్ ఈజీగా చేస్తాం సార్ మన ఆఫీస్ నుంచి.
ఇది కాదు.
మనకి Fashion Car ఉంది, క్వాలిటీ కార్ రెండు ఆఫీసులు ఉన్నాయి మనకి. ఈ రెండు ఆఫీసులు ఆల్మోస్ట్ సెవెంటీ వెహికల్స్ డెలివరీ ఇస్తాం. ఈ లో బడ్జెట్ నుంచి టూ ల్యాక్స్ స్టార్టింగ్ నుంచి, ఎందుకు పర్టికులర్ టూ ల్యాక్స్ టూ ల్యాక్స్ అని చెప్తారు, దానికన్నా లో వెహికల్స్ కూడా దొరుకుతాయి సార్, కానీ అంత పర్ఫెక్ట్ కండిషన్లో ఉండవు. సో మన దగ్గర ఏ వెహికల్ అయినా రెడీ టు డ్రైవ్, పెట్రోల్ అయితే పెట్రోల్ పోసుకుని వెళ్ళాలి, డీజిల్ అయితే డీజిల్ పోసుకుని రెడీ మూవ్ అయిపోయే వెహికల్సే ఉంటాయి.
ఓకే.
కానీ జనరల్ సర్వీస్ ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటుంది అంతే.
ఇప్పుడు మామూలుగా మనకు ఆన్లైన్లో కూడా సెకండ్ హ్యాండ్ కార్స్ ఉంటాయి, కార్ వాళ్ళ కావచ్చు, కార్ ట్రేడ్ కావచ్చు.
అవును సార్.
సో దానికి దీనికి తేడా ఏంటి?
తేడా ఏంటంటే వాళ్ళు పర్చేజ్ చేసి అమ్ముతారండి.
Okay
ఏదైతే వెహికల్ కస్టమర్ దగ్గర నుంచి పర్చేజ్ చేసుకుని దానికి ఏదైనా చిన్న చిన్న డెంటింగ్స్ అయి ఉంటే రిపేర్ చేసుకుని అమ్ముతారు. మనం అలా కాదనమాట, డైరెక్ట్ కస్టమర్ టు కస్టమర్ కాబట్టి బెస్ట్ ప్రైస్ దొరుకుతుంది మీకు.
okay
ఇప్పుడు కస్టమర్కి రిక్వైర్మెంట్ బట్టి మీరు వచ్చాక వెహికల్ నచ్చింది, డైరెక్ట్ కస్టమర్ టు కస్టమర్ మాట్లాడుతూ, సో ఆయనకి అర్జెన్సీ ఉంటుంది కాబట్టి అమ్మాలని తక్కువలో ఇస్తారు.
okay
once నేను వెహికల్ కొనేసాక అది టూ ల్యాక్స్ కొన్నా దాని మీద ఒక ట్వంటీ థౌసండ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టా అనుకోండి, నేను టూ ఫిఫ్టీకి ఇన్వెస్ట్మెంట్ పెట్టా కదా, టూ ఫిఫ్టీ కన్నా అమ్మాలి అనుకుంటా.
okay
ఇక మీరన్నా ఈ మిగతా కంపెనీస్ ఉన్నాయి కదండి, అవి అలా ఉంటాయి కాబట్టి వాళ్ళు పర్చేజ్ చేసిన తర్వాత అమ్ముతారు. మనం purchase చేయం కాబట్టి కస్టమర్కి కొనే కస్టమర్కి మంచి ప్రైజ్లు వస్తుంది, అమ్మే కస్టమర్కి కూడా బెస్ట్ ప్రైస్ వస్తుంది.
okay okay
అనేది ఇద్దరి మధ్యలో ఉంటాము మనం, బోత్ సైడ్ కమిషన్ తీసుకుంటాం.
ఓకే అంటే మీడియేటర్ లైక్.
సో అంతే. ఇంకోటి ఏంటంటే అమ్మే కస్టమర్కి ఏంటి యూస్, ఇక్కడ ఇక్కడ ఎందుకు పెట్టి అమ్మాలి, డైరెక్ట్గా ఇక్కడ అమ్మేసుకోవచ్చు కదా అంటే వాళ్ళు ప్రైస్ తక్కువ ఇస్తారు.
అవును.
ప్లస్ ఇంకోటి ఏంటంటే డాక్యుమెంటేషన్ ఏదైనా ట్రాన్స్పరెంట్ డిలే చేస్తూ ఉంటారు రిజిస్ట్రేషన్ అనేది. ఇక్కడ అలా ఉండదండి. డాక్యుమెంటేషన్ ఇమీడియట్గా ఎవరైతే కొన్నారో వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ ఆర్టీఏ వర్క్స్ మనమే చూసుకుంటాం కాబట్టి అమ్మే కస్టమర్ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. డాక్యుమెంట్ ఏదైనా ప్రాబ్లం అవుతుందా, నా పేరు మీద వెహికల్ ఉంది తిరుగుతున్నారు కదా వాళ్ళు, ఇలాంటి ఏమి ఉండవండి. డాక్యుమెంట్స్ కూడా మనమే జాగ్రత్తగా చూసుకుంటాం. ఇంకొక సెవెన్ వెహికల్స్ మీకు ఆటోమేటిక్ తక్కువ బడ్జెట్ చూపిస్తుంది చూడండి. రాక మీకు సంక్రాంతి వస్తుంది, ఎవరైనా బయట ఊర్లకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి తక్కువ బడ్జెట్లో కూడా కార్లు దొరుకుతాయి, విత్ ఫైనాన్స్ ఆప్షన్స్ దొరుకుతాయని మీ వీడియో ద్వారా తెలియజేయండి.
చూసారు కదా, మనకు తక్కువ బడ్జెట్ నుంచి ప్రీమియం రేంజ్ వరకు కూడా ఫ్యాషన్ కార్లో అయితే సెకండ్ హ్యాండ్ కార్ షోరూమ్ లో అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే up to twenty twenty five lakhs వరకు కూడా సెకండ్ హ్యాండ్ కార్లు కూడా అందుబాటులో ఉన్నాయి. సో మీరు ఎవరైతే చాలా మంది మన ఇండియాలో కావచ్చు, మన తెలంగాణలో కావచ్చు, మధ్యతరగతి వాళ్ళు ఉంటారు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు. వీరు ఎక్కువగా కూడా ప్రీమియం కార్లు కాకుండా మనం మామూలు కార్లు అంటే చిన్న చిన్న కార్లను వాళ్ళు టార్గెట్ చేస్తుంటారు. ఈ నేపథ్యంలో వారికి కూడా చాలా తక్కువ ధరలో ఉన్న కార్లు కూడా ఫ్యాషన్ కార్లో ఉన్నాయి. సో మీరు కావాలనుకుంటే ఇక్కడ Fashion Car యొక్క ఫోన్ నెంబర్ ఉంచుతాం, అలాగే కింద డిస్క్రిప్షన్లో మీకు గూగుల్ లింక్ కూడా ఉంటాం, లొకేషన్ లింక్ కూడా ఇస్తాం. సో మీరు కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి మీరు కార్ కొనుగోలు చేయవచ్చు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.